నెల్లూరు జిల్లా అనంతసాగరం గ్రామంలో వెలసి ఉన్న శ్రీశ్రీశ్రీ అంకాళమ్మ తల్లి పదిహేడవ వార్షికోత్సవం మొదటి రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ సందర్భంగా అమ్మవారిని పుష్పాలంకరణతో అలంకరించి పూజలు చేసి పొంగళ్ళు పెట్టి నైవేద్యం సమర్పించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇలాగే రెండు రోజుల పాటు జరుగుతున్నాయి. మొదటి రోజు అన్నదాన కార్యకర్తలుగా మరియు ఉభయకర్తలుగా సడ్డ సోమిరెడ్డి మరియు వారి కుటుంబ సభ్యులు వ్యవహరించారు. అలాగే రెండవ రోజు మెట్టకూరు బ్రదర్స్ మరియు మూడవ రోజు మాకిరెడ్డి బ్రదర్స్ ఉభయకర్తలుగా వ్యవహరిస్తారు. ఈ సందర్భంగా భక్తులందరూ పాల్గొని పై కార్యక్రమాలు జయప్రదం చేయవలసిందిగా పిలుపునిచ్చారు.
నీ శరణి ఎవడు లేరని పలికితివా మా జగదాంబ.